హాయ్ అండి, నమస్తే, welcome to our channel. నేను మీ ఝాన్సీని. ఈరోజు సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ టిప్స్లో ఏంటంటే కొన్ని మనం టైం అనేది ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. మీరుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈ టిప్స్లో ఏ టిప్ అయితే నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ అండి, ఏంటబ్బా టీలో కాఫీ పొడి కలుపుతుందంట అనుకుంటున్నారా? జనరల్గా టీ లవర్స్ అనేది చాలా ఎక్కువ మంది ఉంటారు కదా. సో హెడేక్ వచ్చిన టీ అనేది పెట్టుకుంటాము. టీ మరింత రుచి రావాలంటే కొంచెం కొంచెం ఏదైనా మీరు ఏ కంపెనీ వాడితే ఆ కాఫీ పొడి అయితే అనేది ఈ టీలో వేసుకోండి. టీ పొడి వేసినప్పుడు కొంతసేపు అయిన తర్వాత మనం టీ మరుగుతున్నప్పుడు ఇలాగ కాఫీ పొడి వేసుకున్నాం అనుకోండి, టీ మంచి రుచితో పాటు మంచి కలర్ అయితే ఉంటుందండి.
నెక్స్ట్ టిప్ అండి, ఒక్కొక్కసారి మనం వాటర్ కరెక్ట్గా వేసినా సరే అన్నం అనేది అడుగంటేస్తుంది. సో ఉప్మా కానీ ఒక్కొక్కసారి అడుగంటేస్తుంది, మాడు వాసన అయితే వస్తుంది కదా. అలాంటి మాడు వాసన రాకుండా ఉండాలంటే ఇలాగ అన్నం అడుగునప్పుడు పైన ఉల్లిపాయలు అనేవి పట్టే పెట్టామనుకోండి, ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయలు పెట్టి మూత క్లోజ్ చేసామంటే ఆ మాడు వాసన అనేది రాకుండా అయితే ఉంటుందండి. అన్ని టిప్లో మీకు ఏ టిప్ అయితే నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా నచ్చాయా అయితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, కుక్కర్ మనం గ్యాస్కెట్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా. సో రెగ్యులర్గా మనం కుక్కర్ వాడుతున్నాం కాబట్టి అన్నం కానీ పప్పు కానీ మనం ఉడికించిన తర్వాత ఆ గ్యాస్కెట్లు ఒకసారి వాష్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా కింద ఫ్రూట్స్ పెట్టుకుంటాం కదండి. సో పాలు కానీ పెట్టుకుంటాం కదా, ఆ ఫ్రిడ్జ్లో ఫ్రీజర్లోని ఆ ఫ్రిడ్జ్లో మనమైతే గ్యాస్కెట్లు పెట్టుకున్నామంటే ఈ గ్యాస్కెట్లు ఎక్కువ కాలం అయితే మన్నుతాయి. నెక్స్ట్ టిప్ అండి, మనం అన్నం కుక్కర్లో పెట్టుకుంటూ ఉంటాము. సో అన్నం ఒక్కొక్కసారి అడుగంటిపోతుంది కదా, అడుగంటుకుంటే చాలా ఇబ్బంది పడతాము. అలాంటప్పుడు అన్నం అడుగంటకుండా ఉండడానికి ఇలా కుక్కర్ లోపల మనం కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకొని బియ్యము అదేవిధంగా ఎన్ని మీకు ఎంత వాటర్ అయితే వేసుకోవాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకొని లాస్ట్లో మనం నెయ్యి వేసుకొని ఇలా వేసుకున్నాం అనుకోండి, అన్నం పొడి పొడిగా ఉంటుంది. నెయ్యి వేయడం వల్ల అన్నం కూడా రుచి మరి కొంచెం పెరుగుతుంది.
నెక్స్ట్ టిప్ అండి, జనరల్గా మనకి క్యారెట్ గ్రేట్ చేసుకుంటాం కదా, సో సరిగ్గా గ్రేటర్ పనిచేయట్లేదు అని చెప్పి మూల పడేస్తాము. అంతేకాకుండా ఈ గ్రేటర్కి మనం వాడుతున్న కొద్దీ ఏంటంటే చుట్టుపక్కల ఎర్రగా అయితే అయిపోతుంది, మరకలు అయితే ఉంటాయండి. సో ఎటువంటి మరకలేం లేకుండా చాలా కొత్త దానిలో మెరవాలి, మంచిగా గ్రేట్ అవ్వాలి అంటే షార్ప్గా అవ్వాలి అంటే ఈ టిప్ అయితే యూజ్ చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఫస్ట్ ఏంటంటే మనం టమాటా కెచప్లు పడేస్తూ ఉంటాం కదా ఎక్స్పైర్ అయిపోయాయని. సో టమాటా పచ్చళ్ళు పడేయకుండా ఈ విధంగా అయితే యూజ్ చేసుకోండి. ఎక్కడైతే గ్రేటర్ ఉంటుందో ఆ గ్రేటర్కి కొంచెం టమాటా కెచప్ వేసుకొని అల్యూమినియం ఫాయిల్ ఉండే ఉంటుంది కదండి, సో అల్యూమినియం ఫాయిల్తో ఇలా రుద్దేసి ముందు వెనకాతల బాగా రుద్దేసామనుకోండి, రుద్దుకుంటే అసలు ఎంత షార్ప్ అయితే అవుతుందండి. అంతేకాకుండా మనకి ఎర్ర మచ్చలు అయితే ఉండదు, అదే ఎర్ర మచ్చలు ఎర్రగా ఉండే మ చిన్న చిన్న మరకలు అయితే ఉండవండి. చూసారు కదండి ఎంత తెల్లగా మెరిసిపోతుందో, కొత్త గ్రేటర్ ఎలా ఉందో అలాగైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, మనకి రాగి ఇత్తడి సామాన్లు అయితే తోముకోవడానికి సబీనా, పీతాంబరి ఇలాంటివన్నీ వాడుతూ ఉంటాం కదా. సో ఇలాంటివి ఏం వాడకుండానే టమాటా కెచప్ అయితే ఉంటే చాలండి, ఈజీగా మనం అనేది క్లీన్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనకి ఒక స్క్రబ్బర్ని యూస్ చేసేసి టమాటా కెచప్ కొంచెం వేసుకొని బాగా రుద్దేసుకున్నాం అనుకోండి, అసలు మనం డబ్బులు ఏం ఖర్చు పెట్టకుండా ఈజీగా ఈ టమాటా కెచప్తో అయితే క్లీన్ చేసుకోవచ్చండి.
మనం గట్టిగా రుద్దకుండానే మామూలుగా రుద్దినా సరే టమాటా కెచప్ అయితే ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండానే ఎక్స్పైర్ అయిపోయిన టమాటా కెచప్ని అయితే ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే ఇలాగ మనం టమాటా కెచప్ పెట్టి రుద్దేస్తాం కదండి, సో ఈ స్మెల్ అనేది వస్తుంది కదా. మామూలుగా విమ్ లిక్విడ్ కానీ సోప్తో కానీ క్లీన్ చేసుకొని మంచిగా తుడిచేసుకున్నాం అనుకోండి, మచ్చలు అయితే అవ్వకుండా అయితే ఉంటాయి. చూసారు కదండి ఎంత ఈజీగా అయితే క్లీన్ చేసేసుకున్నామో, తెల్లగా అయితే మెరిసిపోతుంది. నెక్స్ట్ టిప్ అంటే జనరల్గా ఏంటంటే అల్లం తొక్కలు అయితే తీయడానికి మనం కత్తి కానీ లేదంటే కొన్ని సమయంలో మనకి స్పూన్స్ అయితే వాడతాం కదా. సో స్పూను కత్తి ఏం అవసరం లేకుండా ఈ రాయి ఉంటుంది కదండి, మనకి మనం రోటి పచ్చళ్ళు చేసుకుంటాం కదా, ఇలాంటి రాయి పట్టుకొని మనం రుద్దేసుకున్నాం అనుకోండి, గట్టి కూడా ప్రెస్ ప్రెస్ చేయక్కర్లేదు. ఇది రాయి కాబట్టి కొంచెం గరుగ్గా ఉంటుంది. ఈ గరుకుదనం వల్ల అల్లం మీద తొక్క అనేది పోతుందండి. అంతేకాకుండా మనం కత్తితో తీసినా సరే కొంచెంలో కొంచెం అయినా అల్లం అనేది పోతుంది కదా.
రోటి పచ్చడి చేస్తాం కదండి, ఈ రాయితో మనం చేసామంటే అల్లం పేస్ట్ అవ్వకుండా అయితే ఉంటుందండి. మీకు కానీ టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్
మనం ఈ టిప్స్ అయితే పాటిస్తే మన స్కిన్ అనేది మంచిగా బ్రైట్ అయితే అవుతుంది. అంతేకాకుండా ట్యాన్ అనేది రిమూవ్ అయిపోతుంది. ఫస్ట్ ఏంటంటే మనం ఒక టమాటా తీసుకోవాలి. దాంట్లో హాఫ్ చేసుకొని కొంచెం షుగర్ అయితే షుగర్ ఇలాగా మనం షుగర్ వేసుకొని స్క్రబ్ కింద మనం యూస్ చేసామనుకోండి, మన స్కిన్ అనేది డెడ్ స్కిన్ అనేది పోతుంది. మన ఫేస్ మీద ఉన్న డెడ్ స్కిన్ అనేది పోతుంది. ఒకవేళ టమాటా మీకు పడుతుందో లేదో, కొందరికి పడకపోవచ్చు. సో ఒకసారి చెక్ చేసుకోండి. ఎలా చెక్ చేసుకోవాలో తెలిసే ఉంటుంది కదా. సో చేతి మీద కానీ లేదా మెట మీద కానీ మనం ట్రై చేసాము అంటే ఒకసారి చేసుకున్నామనుకోండి మనకి పడుతుందో లేదో చెక్ చే చేసుకోవచ్చు. అంటే మంట కానీ దురద కానీ వచ్చిందనుకోండి, మనమైతే దాన్ని అవాయిడ్ చేయడం అయితే మంచిది. నెక్స్ట్ ఏంటంటే ఫేస్కి ఇలాగ టమాటా షుగర్ మనం రాసుకున్న తర్వాత ఫేస్ అనేది కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత మనం అదే కొంచెం ఇంకొక ముక్క టమాటా ఉంది కదా, సో ముక్క టమాటా టమాటా మీద కొంచెం హనీ వేసుకొని బాగా ఒక one to two minutes scrub అయితే చేసేసుకోవాలి.
రుద్దేసుకోవాలండి.
ఇదైతే వాష్ చేసుకోకూడదు. వాష్ చేసుకోకుండానే మళ్ళీ ఇంకొక చిన్న టమాటా ఉంది కదా, టోటల్గా ఒక టమాటా అయితే సరిపోతుంది. సో ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు పెట్టక్కర్లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మన స్కిన్ అనేది బ్రైట్గా అయితే చేసుకోవచ్చు. ఇంకొక హాఫ్ టమాటా ఉంది కదా, ఈ హాఫ్ టమాటాలో కొంచెం కాఫీ పొడి వేసుకొని మంచిగా స్క్రబ్ అయితే చేసుకోవాలి. ఈ కాఫీ పొడి వేయడం వల్ల ఏంటంటే స్కిన్ బ్రైట్గా అవుతుంది, అంతేకాకుండా టైట్ అయితే చేస్తుందండి, ముడతలు రాకుండా అయితే ఉంటుందండి. కాఫీ ప్లస్ టమాటా మనం రుద్దేసుకున్నాం కదా, స్క్రబ్ చేసుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాల పాటు మనం అలాగే ఉంచుకొని ఫేస్ అయితే వాష్ చేసేసుకోవాలి. వారానికి రెండు నుంచి అయితే మూడు సార్లు అయితే మనం ఇలాగే టమాటా అయితే చేసుకోవచ్చు.
మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. కానీ లేదంటే పకోడీలు లేదంటే ఏదైనా బిళ్ళలు గోల్డ్ ఫింగర్లు వేయించినప్పుడు మన నూనె అనేది బాగా కాగాలి కదా. సో కాగ నూనె అనేది పీల్చి సో కాగాలని ఎలా తెలుసుకుంటామంటే ఈ చిన్న టిప్తో అయితే తెలుసుకోవచ్చు అండి. ఇది ఐస్ క్రీమ్ షాప్లో అయితే ఈ చెక్క స్పూన్స్ ఇస్తారు కదండి. సో ఐస్ క్రీమ్ తినేసిన తర్వాత అవి పడేయకుండా మంచిగా వాష్ చేసేసి నేనైతే మంచిగా ఎండకి ఆరబెట్టేసి ఉంచుకుంటానండి. సో ఈ విధంగా చెక్క స్పూన్ దీంట్లో పెడితే బాగా మరిగినట్టు కనిపిస్తే ఇది కాగినట్టండి. నెక్స్ట్ టిప్ అండి, హాట్ బాక్సులు యూజ్ చేస్తూ ఉంటాము. సో ఇడ్లీ, దోశలు, చపాతీలు స్టోర్ చేసుకోవడానికి, వేడిగా ఉండడానికి హాట్ బాక్సులు యూజ్ చేస్తాం. మన ఫుడ్ యూజ్ చేస్తాం కాబట్టి ఫుడ్ మనం పెడతాం, కానీ ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది కదా. సో ఎటువంటి వాష్ చేయకుండానే ఈ టిప్తో మనమైతే బ్యాడ్ స్మెల్ అనేది పోగొట్టుకోవచ్చు. చూసారు కదండి, ఒక అగ్గిపుల్ల వెలిగించేసి మనం ఆర్పేసి ఇలా ఒక వన్ మినిట్ పాటు మూత పెట్టి ఉంచితేనండి ఆ బ్యాడ్ స్మెల్ అంతా పోతుందండి. తర్వాత విమ్ లిక్విడ్తో కానీ లేదంటే ఏదైనా సోప్తో కానీ వాష్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు వర్షాకాలం వచ్చినే వచ్చేసింది కదా, అగ్గిపుల్ల అగ్గిపుల్ల ఏంటంటే వెలక్కుండా ఉంటాయి, అంటే లోపల చెమ్మగా చెమ్మ తేరిపోయి వెలక్కుండా ఉంటుంది. ఈ చిన్న టిప్తో అయితే మనం చక్కగా వెలిగించుకోవచ్చండి. ఇంక ఇప్పుడు వచ్చేసింది కాబట్టి ఇప్పటి నుంచి మన ఇంట్లో అందరి ఇంట్లో న్యూస్ పేపర్లు అవైలబుల్ ఉంటుంది. సో న్యూస్ పేపర్లో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనం అగ్గిపుల్లలో అగ్గిపెట్టెలో పెట్టామనుకోండి, మనకి తేమ చేరకుండా ఈ ఏదైనా ఏదైనా తడి తడిగా కానీ తేమగా ఉంది అంటే ఇలా పేపర్ అనేది పీల్చేసుకుంటుంది. చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలు కట్టి పెట్టి పెట్టి చేసుకోవాలి. ఎందుకంటే అగ్గిపుల్ల అగ్గిపెట్టె ఆల్రెడీ చిన్నది కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అగ్గిపెట్టెలో పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, ఇంకో టిప్ అండి, ఈ అగ్గిపెట్టెలో తేమ చేరకుండా ఉండడానికి ఇంకొక టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇదేంటంటే ఇలా అగ్గిపెట్టెలు ఉన్నాయి కదండి. సో అగ్గిపెట్టెలో ఏంటంటే మనం అందరింట్లో బియ్యం ఉంటుంది కదా, సో రేషన్ బియ్యం అయినా సరే ఏదైనా బియ్యం కానీ కొంచెం మనం బియ్యం అనేది వేసుకుంటే తేమ చేరకుండా అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, జనరల్గా మనం వాటర్ బాటిల్స్ వాష్ చేసుకుంటాము. వాష్ చేసిన తర్వాత ఒక్కొక్కసారి స్మెల్ అనేది పోదు. సో ఎటువంటి వాష్ చేయకుండానే స్మెల్ అనేది ఈజీగా పోతుందండి. చాలా ఎక్కువ రోజులు వాడేస్తుంటే ఒక రకమైన స్మెల్ వస్తుంది కదా, ఎలాంటి స్మెల్ అయితే రాకుండా ఉండడానికి ఈ చిన్న టిప్ అయితే షేర్ చేస్తున్నాను. అందరింట్లో యాలకులు అనేవి ఉంటాయి కదండి. సో ఇలాచి, ఈ ఇలాచీ ఉంటుంది కదా, ఈ ఇలాచీ మనం వాటర్ బాటిల్లో వేసుకున్నామంటే వేసుకున్నామంటే బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. ఈ రెండే రెండు ఇలాచీ పండ్లు దీంట్లో వేసేసుకొని ఈ రోజు రా రాత్రి పెట్టామనుకోని రేపు పొద్దున్న తీస్తే బ్యాడ్ స్మెల్ లేకుండా చాలా బాగుంటుంది. మీకు కావాలంటే వాష్ చేసుకొని వాటర్ ఫిల్ చేసుకోవచ్చు. చూసారు కదండి, అంతేనండి. మీకు ఈ టిప్ నచ్చిందా? అయితే లైక్ చేసేసేయండి. నెక్స్ట్ టిప్, మనకి జనరల్గా ఇంట్లో బొద్దింకలు కానీ చీమలు కానీ వస్తూ ఉంటాయి, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. రాత్రి లైట్లు ఆఫ్ చేసి చేస్తే చాలు, ఇంకా బొద్దింకలు అయితే రెడీ అయిపోతాయి. బొద్దింకలు మనకి రాకుండా ఈ చిన్న చిన్న టిప్ అండి, మన ఇంత అందరి ఇంట్లో అవైలబుల్ ఉండేది పౌడర్. సో ఫేస్ పౌడర్ అనేది యూజ్ అవుతుంది కదా, నేనైతే పాండ్స్ యూజ్ చేస్తున్నాను, బాగా మంచి ఘాటు ఉంటుంది కదా అని చెప్పి మంచి స్మెల్ వస్తుంది కదా. సో ఈ పాండ్స్ని ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. అందరింట్లో మనం కర్పూరం హారతి హారతి కర్పూరం మనం వాడుతూనే ఉంటాము. సో హారతి ఇవ్వడానికి, సో హారతి ఇవ్వడానికే కాకుండా దీంట్లో ఒక చిన్న కర్పూరం బిళ్ళ వేసేసుకొని మీకు ఎంత పౌడర్ కావాలంటే అంత పౌడర్ అయితే వేసుకోవచ్చండి. కొంచెం వేస్తే చాలు, బొద్దింకలు అయితే రాకుండా ఉంటాయి. అదేవిధంగా చీమలు ఎక్కువ ఉన్నా సరే ఆ ప్లేస్లో అయితే ఇలా వేసామనుకోండి, కొన్ని రోజుల పాటు చీమలు కూడా రాకుండా ఉంటాయి. ఎటువంటి కెమికల్స్ వాడకుండానే మనం ఈ విధంగా యూజ్ చేయొచ్చు. తర్వాత ఏంటంటే ఇలా పౌడర్ని మనం కర్పూరాన్ని బాగా మిక్సింగ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మన ఇంట్లో బొద్దింకలు, మా కిచెన్ ప్లాట్ఫామ్ మీద బొద్దింకలు వస్తూ ఉంటాయి కదా, సో రాత్రి పడుకునే ముందు పడుకునే ముందు ఇలాగ మనం కిచెన్ ప్లాట్ఫామ్ మీద మనం కొంచెం పౌడర్ అనేది జల్లేసామనుకోండి, బొద్దింకలు రాకుండా ఉంటాయండి. అంతేకాకుండా మంచి స్మెల్ కూడా వస్తుంది కిచెన్లోని. ఈ కి ఈ స్మెల్ ఏంటంటే ఈ కర్పూరము, ఈ పౌడర్ స్మెల్ బొద్దింకలకైతే నచ్చదు, సో రాకుండా అయితే ఉంటాయి. ఇలా మనం పౌడరు, మనం కర్పూరము ఇందాక మనం చేసుకున్నాం కదండి, కలుపుకున్నాం కదా, దీన్ని ఒక టిష్యూలో కానీ, ఒక పల్చని టిష్యూ, టిష్యూలు పల్చగానే ఉంటాయి కాబట్టి టిష్యూలో కానీ, లేదంటే టిష్యూ అవైలబుల్ లేకపోతే ఒక కాటన్ క్లాత్లో కానీ ఇలాగ ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసి ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వర్షాకాలంలో ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఎటువంటి చెంబ వాసన కానీ బ్యాడ్ స్మెల్ కానీ రాకుండా అయితే ఉంటాయి. నెక్స్ట్ అండి, ఇంకా కొంచెం ఈ వాటర్ ఈ పొడిలోని మనం ఇలా వాటర్ అయితే ఫుల్గా వేసేసుకోవాలి. ఈ వాటర్ వేసేసుకొని మనం కిచెన్ ప్లాట్ఫామ్ మీద ఇందాక మనం పొడి చల్లుకున్నాం కదా, పొడి చల్లుకోకుండానే ఇలా కిచెన్ వాటర్ ప్లాట్ఫామ్ మీద ఇలాగ వాటర్ స్ప్రింకిల్ చేసుకున్నా సరే, ఒక స్ప్రే బాటిల్లో వేసుకున్నా సరే, ఒక క్లాత్ పెట్టి బాగా తుడిచేసుకున్నా సరే మనకైతే బొద్దింకలు రాకుండా ఉంటాయండి ఈ స్మెల్కి. అంతేకాకుండా చిన్న చిన్న పురుగులు వస్తాయి కదండి, ఆ పురుగులు కూడా రాకుండా అయితే ఉంటాయి. ఈ వాటర్ని కిచెన్ ప్లాట్ఫామ్ మీదే కాకుండా ఇల్లు ఒత్తుకుంటాం కదండి, ఇల్లు ఒత్తుకోవడానికి లైజాల్ అలాంటివి వాడుతూ ఉంటాం కదా, అలాంటివి ఏం వాడకుండానే ఇలాగే కొంచెం పౌడరు, కొంచెం కర్పూరము, అదేవిధంగా పసుపు కూడా వేసుకున్నాం అనుకోండి, ఈగలు రాకుండా అయితే ఉంటాయి. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కదా, సో ఈగలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి ఇలా పసుపు వేసుకోవడం వల్ల ఈగలు రాకుండా అయితే ఉంటాయండి. మీకు కానీ వీడియో నచ్చిందా అయితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching my video. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.